రేపే కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైనటువంటి రోజు, శివకేశవులకు అత్యంత ఇష్టమైనటువంటి రోజు. పౌర్ణమి ప్రతి నెల కూడా వస్తుంది, కానీ కార్తీక పౌర్ణమికి ఉండేటువంటి ప్రత్యేకత మరి ఏ పౌర్ణమికి ఉండదండి. మనము ఏడాది మొత్తం మీద జాబిల్లి ఆ రోజు ఉన్నంత ప్రకాశంగా పౌర్ణమి అనేది ఏ రోజున ఉండదు. అంతగా వెలిగిపోయేటువంటి వెన్నెలకే కన్ను కుట్టేలాగా గుడి ప్రాంగణాలు, జలాశయాలు కూడా కార్తీక దీపాలతో శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటాయండి ఆ రోజు. కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి హిందువులకు చాలా పవిత్రమైనటువంటిది. ఇది మహాశివరాత్రితో సమానమైనటువంటి పుణ్యతిథి. ఈ పర్వదినాన్ని త్రిపుర పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారండి. దేవతలు కార్తీక పౌర్ణమి రోజున జరుపుకునేటువంటి దీపావళి పండుగ వెనుక దీన్ని కనుక దీన్ని దేవ దీపావళి అని కూడా అంటారండి. అయితే ఇంతటి పవిత్రత కలిగినటువంటి కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఇంటిలో ఈ కూరను వండినా తినినా ఏడు జన్మల దరిద్రం అయితే కలుగుతుంది. ఇంటికి, ఇంటిలోని వారికి అస్సలు మంచిది కాదండి, గడ్డ తప్పవు. కార్తీక పౌర్ణమి రోజున తెలియక ఈ కూరను గనక తిన్నట్లయితే పరమేశ్వరుని ఆగ్రహానికి గురి అవుతారు. ఎక్కడా లేనటువంటి సమస్యలన్నీ కూడా మనకే వస్తాయి. అంతేకాదండి, ఈరోజు ఈ కూరను గనక తిన్నట్లయితే ఏదో ఒక అనారోగ్య సమస్యలు అనేవి మీకు వస్తూనే ఉంటాయి. మీ ఒంటిలోనికి దరిద్ర దేవత వచ్చి చేరుతూనే ఉంటుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ ఈ కార్తీక పౌర్ణమి రోజున తినకూడనటువంటి ఆ కూర ఏమిటండి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కార్తీక మాసంలోని అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ కార్తీక పౌర్ణమి. ముక్కంటి త్రిపురాసురుణ్ణి హతమార్చినటువంటి రోజు, పార్వతీదేవి పాప పరిహారార్థం శివారాధన చేసినటువంటి రోజు, వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్నటువంటి సోమకాసురుణ్ణి సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారాన్ని ధరించింది ఈ రోజునే. దత్తాత్రేయ జన్మదినము కూడా ఇదే. దేవదీపావళి, కుమార దర్శనం అని కూడా ఈ పర్వదినానికి పేరుందండి. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుణ్ణి సంహరించినటువంటి రోజు కార్తీక పౌర్ణిమ. ఈ ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేరు అనేటువంటి ఆనందంతో దీపాలు వెలిగించేటువంటి సమయం ఇది. వెయ్యేళ్ల రాక్షస పాలన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని చెప్పి చెప్తారు. ఈ కార్తీక పౌర్ణిమ అటు శివుడికి ఇటు విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టమైనటువంటి రోజు. ఆ రోజున దీపం వెలిగించినట్లయితే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా హరించుకుపోతాయండి. కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేస్తారు. ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడినటువంటి దీపాన్ని వెలిగిస్తారండి. రోజుకు ఒక్క ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని కూడా సూచిస్తాయి ఈ ఒత్తులు. కొందరు దీపాలను అరటి దొన్న పైన ఉంచి గదిలో లేక కొలనులో వదులుతారు. ఇంకొందరు శివాలయంలో వెలిగిస్తూ ఉంటారు. ఆ వీలు లేనటువంటి వారి ఇంటిలోనే దేవుని దగ్గర లేదా తులసి కోట ఎదుట దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్య నదుల్లో స్నానం ఆచరించినటువంటి ఫలితం అయితే లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున చేసేటువంటి దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయండి. దీపం పరబ్రహ్మ స్వరూపము. ఏ ఇంటిలో అయితే నిత్యము ధూపం, దీపం, నైవేద్యాది కైంకర్యాలు జరుగుతూ ఉంటాయో ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది అని చెప్పి ఆ ఆర్యోక్తి. నిత్యం ఇంటిలో దీపం వెలిగించడం శుభప్రదం. కానీ సమకాలీనటువంటి జీవితంలో ప్రతిరోజు కూడా ఎవరూ దీపాన్ని వెలిగించలేరు. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఒక పద్ధతిని సూచించారు పెద్దలు. ఈ రోజున కేదారేశ్వర వ్రతాన్ని కూడా ఆచరిస్తారండి. అలానే జ్వాలాతోరణం అనేటువంటి ప్రత్యేక ఉత్సవం కూడా కార్తీక పౌర్ణమి రోజున చేస్తూ ఉంటారు. శివకేశవుల భేదం లేనటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజున కార్తీక పౌర్ణమి రోజున జరిగేటువంటి జ్వాలాతోరణ దర్శనం కనుక చేసినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయి. జ్వాలాతోరణం భస్మాన్ని ధరించినట్లయితే భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశు పక్షాదులకు, క్రిమి కీటకాదులకు సైతం పునర్జన్మ ఉండదని చెప్పి ప్రతీతి. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైనటువంటి అంశం శివాలయతో. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో ఉన్న రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను దాటి పైన అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టినటువంటి కర్రకి కొత్త గడ్డిని తీసుకువచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు కూడా ఉందండి. ఈ నిర్మాణం పైన నెయ్యి పోసి మంటను పెడుతూ ఉంటారు. ఆ మంట కింద నుంచి శివపార్వతులను పల్లకీలో అటు ఇటు మూడు సార్లు ఊరేగిస్తారు. మన పూర్వీకులు ఈ యొక్క ఆచారాన్ని ప్రవేశపెట్టడం వల్ల ఒక కారణం అయితే ఉంది. ఇహలోకంలో ఉన్నటువంటి వారికి మొదటి దర్శనం ఇచ్చేది అగ్ని తోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఆ తోరణం గోలానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలి అంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే ఈ యమద్వారం అనగా జ్వాలాతోరణం నుంచి మూడు సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం అయితే లభిస్తుంది. ఆ వ్యక్తికి యమద్వారాన్ని చూడాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి. జ్వాలాతోరణం కింద ఈశ్వరుని యొక్క పల్లకి పక్కనే నడుస్తూ నేను ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ మంటల్లో కాలిపోతాయి. వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు చేయకోకుండా సన్మార్గంలో మీ బాటలోనే నడుస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ అనేది చేయాలి. జ్వాలాతోరణం కాలిపోయిన మిగిలిన గడ్డిని తీసుకువచ్చి ఇంటి చూరులోను, గడ్డివాములోను, ధాన్యాగారంలోనూ పెట్టుకుంటూ ఉంటారు. అది ఉన్న చోట సుఖశాంతులు వెల్లివిరుస్తాయండి.
అది ఉన్న చోట భూత ప్రేత ఉగ్ర భూతాలు ఇంటిలోనికి రావని చెప్పి ప్రతిదీ. ఇక కార్తీక పౌర్ణమి రోజున స్నానం చేసేటువంటి నీటిలో కొంచెం కల్లు ఉప్పును కానీ రెండు శంకు పుష్పాలను కానీ తీసుకుని స్నానం చేయాలి. ఈ రోజున ఇలా ఎవరైతే స్నానం చేస్తారో ఆ వారికి కార్తీక మాసం అంతా కూడా నదిలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. దిష్టి దోషం కూడా కలుగుతుంది. ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా చేస్తే జన్మల దరిద్రం ఆ నీటి ద్వారా పెరిగిపోతుంది. అపర కోటీశ్వరులు కావడం ఖాయం. అంతేకాదు, ఈరోజు నీటిలో ఇది వేసుకొని చేసినట్లయితే ఈ ఆ నీటి ద్వారా సమస్త పాపాలు తొలగిపోతాయి, జన్మల దరిద్రాలు కూడా తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుంది. మీ ఒంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దేహానికి నూతన ఉత్తేజం అనేది లభిస్తూ ఉంటుంది. అందువలన ఈరోజు ఉదయం మరియు సాయంత్రం నీటిలో కళ్ళు ఉప్పు లేక శంకు పుష్పాలను స్నానం చేసేటువంటి నీటిలో వేసుకుని స్నానం చేయండి. అలా స్నానం చేసేటువంటి సమయంలో గంగే చ యమునే చ దేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధౌ కురు అనేటువంటి శ్లోకాన్ని చదువుకుంటూ ఉండాలి. ఈరోజు ఈ విధంగా స్నానం కనుక చేసినట్లయితే ఏడు జన్మల దరిద్రాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుంది. ఈ శ్లోకం చదవడం తెలియని వారు ఐదు సార్లు గంగా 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 అని చెప్పి స్నానం చేసేటువంటి సమయంలో అనుకోవాలి. ఇలా చేస్తే ఏడు జన్మల దరిద్రం పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా కార్తీక పౌర్ణమి రోజున మరచిపోకుండా ఈ విధంగా స్నానాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారాన్ని, గుడ్లు, చేపలు, మాంసం లాంటివి అస్సలు తినకూడదు. కార్తీక పౌర్ణమి ఒక్కరోజే కాదండి, అసలు కార్తీక మాసంలో ఒక్కసారి కూడా మాంసాహారాన్ని స్వీకరించకూడదని చెప్పి పద్మపురాణంలో చెప్పబడింది. కాదని తిన్నట్లయితే పందులుగా జన్మిస్తారని శాస్త్రాలలో చెప్పబడుతుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున అస్సలు మాంసాహారాన్ని స్వీకరించకండి. దాదాపుగా అందరికీ కూడా ఈ రోజున మాంసాహారం తినకూడదు అనేటువంటి విషయం తెలుసు. కానీ ఈరోజు మాంసాహారంతో పాటుగా పప్పును కూడా తినకూడదండి. అంటే ఏ విధమైనటువంటి పప్పు దినుసులను కూడా తినకూడదు. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఈ మూడు పప్పులను కూడా తిన కూర వండుకొని తినకూడదు. కూర అని కాదు, ఏ రూపంలో కూడా ఈ పదార్థాలను ఆహారంగా స్వీకరించకూడదు అని శాస్త్రాలలో అయితే ఉంది. కాదని కార్తీక పౌర్ణమి రోజున ఈ పప్పు దినుసులను తిన్నారు అంటే ఇంటికి మంచిది కాదండి. గండాలు వస్తాయి, అష్ట కష్టాలు వస్తాయి, భవిష్యత్తులో ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తుంది. చాలామందికి ఇప్పుడు పప్పు కూడా తినకూడదు అనేటువంటి విషయం తెలీదు. కేవలం మాంసాహారం మాత్రమే తిట్టకూడదు అని అనుకుంటారు. మాంసాహారంతో పాటు పప్పు కూడా తినకూడదు. కాదని తింటే మాత్రం భవిష్యత్తులో చాలా రకాల ఇబ్బందులు తిరిగిపోతాయి, కలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి గుర్తుంచుకొని కార్తీక పౌర్ణమి రోజున ఈ పదార్థాలను తినకోకుండా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజున గోవు కనిపిస్తే ఇది ఒక్కటి తినిపించండి చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం అయితే లభిస్తుంది, ఆస్తి వస్తుంది, వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది, అంతులేని సంపదలు వస్తాయి. ఈ రోజు గోవుకి ఈ పదార్థాలు తినిపించటం వలన ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం అయితే లభిస్తుంది. జీవితంలో విజయాలే లభిస్తాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుంది. కోటి దానాలు చేసినటువంటి ఫలితం వస్తుంది. ప్రాచీన భారతీయ సంస్కృతికి ప్రతీక గోమాత, భారతీయులకు ఆరాధించి ఆరాధ్య దేవత. చతుర్వేదాలలోనే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలోనూ, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాలలోనూ గోవు యొక్క మహిమ అసామాన్యమైనదిగా అభివర్ణింపబడింది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకునిగా వాటి ప్రాముఖ్యతను వివరించారండి. దేవతలతో సరిసమానమైనటువంటి కీర్తిని గోవు సంపాదించుకుంది. సర్వదేవత ఆవాసం గోవు. గోవును తల్లిగా భావించి తల్లి చేసేటువంటి మేలును కలగజేస్తుంది కాబట్టి గోవును మా గోమాతగా తెలుస్తామండి. ప్రపంచంలో ఉన్నటువంటి జీవులు ఆక్సిజన్ని పీల్చి ఆక్సిజన్ని వదిలేటువంటి ఏకైక విధి గోవు. గోవు పాదముద్రలు పడిన స్థలం అష్టైశ్వర్యాలకు నిలయమండి. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. ప్రాచీన పవిత్ర భారత సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక గోమాత. భారతీయులకు ఆనాదరించి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసేటువంటి జంతువు మరొక్కటి లేదు. గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితమైతే లభిస్తుంది. ఆవు కొమ్ముల యొక్క మూలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. అగ్రభాగాన సారీ తీర్థ స్థావర జంగములు అల్లారి ఉంటారండి. శిరస్సుకు మధ్య భాగంలో శంకరుడు, వివిధ అంగాలలో చతుర్విధ సంభోనాలు ఇమిడి ఉన్నాయని చెప్పి అథర్వ వేదం అయితే చెబుతూ ఉంది. ముప్పై మూడు కోట్ల దేవతలు గోవులో కొలువై ఉన్నారు. ఇంతటి పవిత్రమైనటువంటి గోవు కార్తీక పౌర్ణమి రోజున మీకు కనిపించినట్లయితే పశుగ్రాసాన్ని పిలిపించండి. గోవు కనిపించకపోతే మీరే గోవు దగ్గరకు వెళ్ళి తినిపించండి. ఈ గోవు ఈ విధంగా పశుగ్రాసాన్ని తినిపిస్తే గోవులోని సకల దేవతలు జీవిస్తారు, నరక బాధ నుంచి బయటపడగలుగుతారు, అనంత కోటి పుణ్యఫలమైతే కలుగుతుంది. పశుగ్రాసం అనే కాదండి, ఈరోజు గోవుకు ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి పదార్థాలలో ఏ ఒక్కటి తినిపించినా కూడా కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుంది. శివ సాన్నిధ్యం కలుగుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున బియ్యపు పిండిలో బెల్లాన్ని కొంచెం కలిపి నీటిని కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఏమిటంటే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్నటువంటి కోపం తగ్గిపోతుంది. కార్తీక పౌర్ణమి రోజున నానబెట్టినటువంటి కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసినటువంటి పాపాలు దూరమైపోతూ ఉంటాయి. నానబెట్టిన శనగలను ఈ రోజున గోవుకు ఆహారంగా పెట్టినట్లయితే మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతూ ఉంటుంది. రాగిపిండి బెల్లం కలిపి పెడితే మనకున్నటువంటి దారిద్ర్యం తొలగిపోతుంది. కార్తీక పౌర్ణమి రోజున నానబెట్టినటువంటి పెసలు ఆవుకు ఆహారంగా పెట్టడం వలన ఏంటంటే విద్యాభివృద్ధి కలుగుతూ ఉంటుంది. ఈరోజు ఉడికించినటువంటి ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈ రోజున ఆవుకు క్యారెట్ను ఆహారంగా పెట్టడం వలన వ్యాపారాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. బీట్రూట్, పాలకూరలు కలిపి గోవుకు ఆహారంగా పెట్టినట్లయితే ఐశ్వర్యం కలుగుతూ ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున ది గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులుగా మారిపోతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి అయితే కలుగుతూ ఉంటుంది. ఈ రోజున గోవుకు వంకాయను ఆహారంగా పెట్టినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున గోవుకు అరటిపండును ఆహారంగా పెట్టండి, ఉన్నత పదవులను కలుగుతాయి. ఈ రోజున బెండకాయను పెట్టడం వలన మనోధైర్యం కలుగుతూ ఉంటుంది. దొండకాయను కార్తీక పౌర్ణమి రోజున గోవుకు పెట్టడం వలన మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్న పిండి బెల్లం పెట్టి గో కలిపి గోవుకు పెట్టడం వలన తెలివితేటలు అయితే పెరుగుతాయి. మినపపిండి మరియు బెల్లం పెట్టి కార్తీక పౌర్ణమి రోజున గోవుకు పెట్టడం వలన ఏమిటంటే ఐశ్వర్యం అనేది కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం పెట్టడం వలన ఉద్యోగ ప్రాప్తి అయితే కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వలన రుణబాధలు అయితే తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వలన సంపూర్ణ అనుగ్రహం పొందుతారు. పచ్చిశనగపప్పును పెట్టడం వలన కుటుంబ కలహాలనేవి దూరం అవుతాయి. శనగపిండి బెల్లము కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలలో విజయాన్ని పొందుతారు. కార్తీక పౌర్ణమి రోజున గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వలన బుద్ధి కుశలత పెరుగుతూ ఉంటుంది. ఇలా కార్తీక పౌర్ణమి రోజున ఆయా పదార్థాలను భక్తులతో భక్తితో గోవులకు సమర్పిస్తే మీకున్న సమస్యలన్నీ సులభంగా తీరిపోతాయి. తరతరాలకు దొరకని ఐశ్వర్యం అయితే లభిస్తుంది. ధనలాభం అయితే కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున అందరూ కూడా ఉపవాసం చేస్తారు. మరి ఆ ఉపవాసం ఎలా చేయాలి? ఈ రోజున ఉపవాసం ఉన్నటువంటి వారు గుడికి వెళితే ప్రసాదం తీసుకోవచ్చా? ఉపవాసం విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి? ఉపవాసం ఉండలేనటువంటి వారు ఏం చేస్తే ఉపవాసం చేసినటువంటి దానికంటే వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుంది అనేటువంటి విషయాలన్నిటినీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అనారోగ్యంతో ఉన్నటువంటి వారు, ట్యాబ్లెట్స్ యూస్ చేసుకునేటువంటి వారు, బీపీ షుగర్స్ ఉన్నటువంటి వారు ఉపవాసం ఉండకూడదు. అదేవిధంగా ఆకలికి ఆగలేనటువంటి వారు కూడా ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. ఇలాంటి వారు ఉపవాసం ఉండి ఎప్పుడు ఈ కార్తీక ఉపవాసం అయిపోతుందా అని బాధపడుతూ ఉండకూడదండి. ఈ ఉపవాసం ఉండటం లేనటువంటి వారు చక్కగా పాలు, పండ్లు, టిఫిన్ లాంటివి చేసి శివుణ్ణి పూజించాలి. ఇలా ఏదో ఒకటి తిని ఆనందంగా జీ పూజించినట్లయితే చిలుకు ఉపవాసం చేసిన దానికంటే వెయ్యి రెట్ల ఫలితం అయితే లభిస్తుంది కదా. మనసు అనేది చాలా ఇంపార్టెంట్. మన మనస్సు భగవంతుని పైన లీనం చేసినప్పుడు ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఉపవాసం ఉండి కూడా భగవంతునిపై మనసును లగ్నం చేయలేకపోతే ఆ ఉపవాసం వ్యర్థమే కదా. అందువలన కడుపు నిండా తినకోకుండా ఆ భగవంతుని పైన మనసును లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసి శివుణ్ణి పూజించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితం అయితే వస్తుంది. అంతేకాని బాధపడుతూ ఉపవాసం అయితే ఉండకూడదు. అది శివునికి నచ్చదు. నేను భోంచేయలేదు, నీరసంగా ఉంది అని చెప్పి బాధపడుతూ పూజ చేస్తే అది శివునికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. సో ఆడవాళ్ళ ఇంటిలో చే చాలా పనులు చేసుకోవాల్సి ఉంటుంది. ఉపవాసం ఉండి వారి పనులు అయితే చేయలేరు. సో అల్పాహారం తీసుకుని ఉపవాసం ఉండి కార్తీక పౌర్ణమి పూజను చేసుకోవచ్చండి. కాబట్టి అనారోగ్య సమస్య ఉన్నటువంటి వారు, ఉపవాసం చేయలేనటువంటి వారు చక్కగా పాలు, పళ్ళు, టిఫిను తినాలి. అవి కూడా చాలకపోతే చక్కగా భోజనం చేసుకోవచ్చు. అలా ఏదో ఒకటి తిని ఆనందంగా పూజ చేయాలి. ఈ విధంగా ఆనందంగా పూజ చేస్తే ఉపవాసం ఉన్నదానికన్నా వెయ్యి రెట్ల అధిక ఫలితం అయితే లభిస్తుందండి. అంతేకాని బాధపడుతూ ఈ పూజ ఎప్పుడవుతుంది, మేం ఎప్పుడు భోజనం చేయాలి అంటూ ఉపవాసం చేస్తే ఎలాంటి ఫలితం అయితే రాదు. ఈ విషయాన్ని మీరు గమనించి శక్తి కలిగినటువంటి వారు లేక ఉపవాసం చేయగలిగినటువంటి వారు ఉపవాసం ఉండండి. శక్తి లేనటువంటి వారు పండ్లు, పాలు, పలహారాలు ఏది కావాలి అంటే అది తిని భక్తిగా దేవుని పైన మనస్సును లగ్నం చేసి శుభ ఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.